Hello everyone, welcome back to me Maheswari Delights. ఈరోజు వీడియో వచ్చేసి ఆమ్లా క్యాండీ అండి. ఆమ్లా అనేది మన హెల్త్కి చాలా మంచిది. ఈ విటమిన్ ఉంటుంది. ఈ విటమిన్ అనేది మన బాడీకి చాలా అవసరం. డైరెక్ట్గా మనము ఆమ్లా తినలేం కాబట్టి, వగరుగా ఉంటుంది కాబట్టి మనం ఇలా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఆమ్లా క్యాండీని రోజుకి ఒక బయట తింటే సరిపోతుంది. ఈ సీజన్లో ఆమ్లాస్ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే సీజన్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోకి లైక్ చేయండి. శుభ్రంగా వాష్ చేసుకొని పావు కేజీ ఆమ్లానైతే తీసుకున్నాను. ఇలా ఒక ప్యాన్లోకి వాటర్ పోసుకొని హోల్స్ ఉన్న ప్లేట్లోకి ఆమ్లాని ఘాట్స్ పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ ఈజీగానే స్టీమ్ అయిపోతాయి. స్టీమ్ అయిందో లేదో ఒక చాక్ తోటి మనం చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ఆమ్లాస్ని కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒక చిన్న సైజు అల్లాన్ని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. అసలు వాటర్ ఏమీ మిక్స్ చేయకూడదు. ఈ అల్లం కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఈ వర్షాకాలంలో దగ్గు జలుబు రానికుండా చేస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని అందులో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం వేసుకోవాలి. హాఫ్ కప్ షుగర్ను కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది మెల్ట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లవర్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని స్మూత్గా కలుపుకున్నది అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనకు క్యాండీ లాగా ప్రిపేర్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. క్యాండీ అనేది మనకి ప్రిపేర్ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి పేపర్ వేసుకొని అందులో క్యాండీ అనేది వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న బైట్స్ లాగా కట్ చేసుకొని ఇప్పుడు మనము బైట్స్ లాగా కట్ చేసుకున్నాక షుగర్ పౌడర్లో అయినా గ్లూకోజ్లో అయినా మనము మిక్స్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఒక గాజ్ కంటైనర్లోకి 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. రోజుకి 1 బైట్ తినటం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్. ఈ విటమిన్ అనేది పొందవచ్చు. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్లో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. బై the by subscribe చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. Bye friends. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీట్ అవుదాం.